Hello everyone, welcome to my channel. ఈరోజు మీకు తెలంగాణ స్పెషల్ Bagara rice, దానికి బెస్ట్ వెజ్ కాంబినేషన్ గుత్తి వంకాయ చూపిస్తాను, చూసేయండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, వేయించిన పల్లీలు, నువ్వులు వేయించినవి, చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి, ఆనియన్స్ అనమాట, అలాగే మసాలా, కొంచెం కాజు, అలాగే ఎండు కొబ్బరి. ఇవన్నీ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే గుత్తి వంకాయ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత మనము మసాలా తీసుకున్నాం కదా, నేను ఎక్కువ తీసుకోలేదనమాట. 2 ఇలాచీలు, 2 లవంగాలు, అలాగే చెక్క కొంచెం తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు అనమాట. పిల్లలు తింటారు కదా అని మసాలా ఎక్కువ వేయట్లేదు. సో దాంట్లోనే కొంచెం ఆనియన్స్ వేసాను అనమాట. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసాను. సో అదైతే వేసిన తర్వాత దాన్ని మనమైతే కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కొంచెం సేపు ఫ్రై అయినిచ్చిన తర్వాత నేను పల్లీలు అలాగే నువ్వులు అవి రెండు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను అనమాట. అందుకే దీంట్లో వెయ్యట్లేదు, అవి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఎండు కొబ్బరి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో చింతపండు ఏమో కొంచెం సేపు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మనం నానబెట్టిన తర్వాత ఆ వాటర్ యూస్ చేసుకోవచ్చు, అలాగే ఆ నానిన చింతపండును కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఆనియన్స్ అయితే కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందన్నమాట. పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు. దీంట్లో మనము కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. మనము కొంచెం ఆయిల్లో మనం పసుపు, ధనియాల పొడి అలా వేసుకుంటే బాగా మిక్స్ అవుతాయి కదా, అందుకే దీంట్లో వేసానన్నమాట పసుపు, ధనియాల పొడి. కొంచెం కొంచెమే సరిపోతుందన్నమాట అవి కూడా. సో ఇవన్నీ కొంచెంసేపు వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్, మసాలా ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా వన్ బై వన్ ఇందులో వేసుకోవాలన్నమాట. వేయించిన పల్లీలు, అలాగే వేయించిన నువ్వులు, అలాగే వేయించిన ఎండు కొబ్బరి చిన్న చిన్న కట్ చేసుకున్నా కదా, ఆ ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ఒక 10 కాజు పీసెస్ వేసాను అనమాట. కాజు పీసెస్ వేసి కొంచెం థిక్నెస్ వస్తుంది, బాగుంటుంది అనమాట కాజు వేస్తే. అండ్ అలాగే చింతపండు నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా, చాలా తక్కువ పడుతుంది చింతపండు, అంత ఎక్కువ అవసరం లేదు. ఆ వాటర్ తీసుకున్నాను. అలాగే కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఆ చింతపండు కూడా, నానబెట్టిన చింతపండు కూడా వేసేసాను అనమాట. సో ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసిన తర్వాత మనం కారం వేసుకోవాలి. దీనికి మనకి సరిపడే కారం వేసుకోవాలన్నమాట. నాకు ఇందులో ఆల్రెడీ ఉప్పు కలిపిన కారమే అనమాట. సో ఆ కారం వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత దీంట్లో మనకి కొంచెం అంటే కొంచెం షుగర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను కొంచెమే సాల్ట్ వేసాను, ఎందుకంటే మిర్చి పౌడర్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది, సో అందుకే తక్కువ వేసాను. కొంచెం మనం షుగర్ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, సో అట్లాంటప్పుడు మనం షుగర్ వేస్తే బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసిన ప్యాన్లోనే మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. మనము ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనం ముందు ఆల్రెడీ మనం మసాలాలు వేసేసుకొని అవి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మసాలా ఏం అవసరం లేదు మనకి. సో దీంట్లోనైతే కొంచెం మనము పోపులాగా వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొంచెము అలా కరివేపాకు అవి వేసుకొని మనము ఆనియన్స్ సారీ వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలని 4 పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకొని వాటిని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట మెత్తగా. సో ఇలా అయితే పోపు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాను కదా, కరివేపాకు వేసుకున్న తర్వాత మనము వంకాయలు వేసుకోవాలన్నమాట. వంకాయలు ఏంటి అంటే మనకి చాలా వంకాయలు ఉండి కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనకి కుకింగ్ లేటు అనిపిస్తే వంకాయలు పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక వాటర్లో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు మనం వేసుకున్నట్టయితే మనకి కలర్ మారకుండా ఉంటాయన్నమాట. అది ఒక చిట్కా, నార్మల్గా అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పాను అనమాట. సో ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనము వంకాయలు వేసుకోవాలన్నమాట. వంకాయలు వేసుకొని వాటిని దగ్గరకు వచ్చేలాగా మనం మగ్గించుకోవాలన్నమాట. సో ఇలా అయితే 4 ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. 4 పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ పేస్ట్ వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పడతాయి అన్నమాట. ఎందుకంటే మనం అంతా పౌడర్లో వేసాం కాబట్టి చాలా తిక్కుగా ఉంటుంది. సో కొంచెం వాటర్ పడతాయి అన్నమాట. మళ్ళీ అది చల్లగా అయిపోయిన తర్వాత కూడా గట్టిగా అవుతుందన్నమాట. అందుకే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనము ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనము లిడ్ పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో మనకి కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇలా బబుల్స్ లాగా వచ్చేసి మొత్తం మనకి ఉడికేసి ఆయిల్ పైకి సపరేట్ అవుతుందన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవాలన్నమాట. టేస్టీ టేస్టీ తెలంగాణ స్పెషల్ గుత్తి వంకాయ రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడైతే నెక్స్ట్ మనం బగారా రైస్ చేసుకుందాం. బగారా రైస్ ఏమేమి కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, కరివేపాకు, అలాగే కొత్తిమీర, మనకి కావాల్సినన్ని మిరపకాయలు అనమాట, గ్రీన్ చిల్లీస్, అలాగే ఆనియన్స్, మసాలా అనమాట. ఈ మసాలాలో మనకి ఎక్స్ట్రా ఏముంటుంది అంటే బిర్యానీ ఆకు అనమాట. నార్మల్గానే లవంగా, చెక్క తీసుకున్నాను కదా, ఇలాచి ఇవి తీసుకున్నాం కదా, దీనికి ఎక్స్ట్రా ఏంటి అంటే బిర్యానీ ఆకు ఉంటుంది అనమాట. సో నేను బాస్మతి రైస్ నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. ఒక 20 minutes to half an hour నానబెట్టి పెట్టుకున్నాను. ఈలోపు మనం పోపు వేసుకోవాలి. ఆ రైస్ నానబెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా చెప్పాను కదా, ఆ మసాలా అంతా మనం వేసుకోవాలన్నమాట. ఆ మసాలా అంతా వేసుకున్న తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ పొడుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని కూడా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లో మనం గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ వేసుకున్న తర్వాత మామూలుగా అయితే మనకి బగారా రైస్ అంటేనే పక్కా మనకి పుదీనా లేకపోతే అసలు టేస్ట్ అనేది బాగుండదు అనమాట. పుదీనా అనేది మస్ట్ బగారా రైస్కి. సో పుదీనా అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట. మనం అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి పుదీనా అనేది పడుతుంది. నేనైతే 3 to 4 glasses of చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టు నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసాను అనమాట. కరివేపాకు అయితే వేసాను. వేసిన తర్వాత మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పుదీనా అనమాట. ఆ పుదీనా అనేది అయితే వేసుకోవాలన్నమాట. పుదీనా వేసుకుంటే ఆ ఘాటు అనేది బాగుంటుంది బగారా రైస్లో. సో పుదీనా అనేది వేసుకున్న తర్వాత ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ అనమాట. పుదీనా అనేది మన ఇంట్లో ఉంటే బగారా రైస్ అనేది అసలు ఆబ్వియస్లీ మనకి ఎలాగో పచ్చిమిర్చి, ఆనియన్స్ అనేవి ఎప్పుడూ ఉంటుంది ఇంట్లో. సో పుదీనా అనేది ఉన్నప్పుడు అప్పటికప్పుడు మనం చేసుకోవాలి అని అనుకుంటే పక్కా బగారా రైస్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అదే ఇంకా రైనీ సీజన్లో బగారా రైస్ విత్ వంకాయ అసలు అద్దిరిపోయే కాంబినేషన్ అనమాట. సో కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనము నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ బాస్మతి రైస్ అంతా వేసుకోవాలన్నమాట. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో బాస్మతి రైస్ వేసుకున్నాం కదా, బాస్మతి రైస్కి నార్మల్ రైస్కి అయితే 1:2 వేసుకుంటాం కదా, బాస్మతి రైస్కి 1:1.5 గ్లాస్ వేసాను అనమాట. కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసాను. పోసిన తర్వాత దీన్ని నేను మామూలుగా కుక్కర్లో కాకుండా ఇలా గిన్నెలో చేస్తున్నాను కాబట్టి కొంచెం బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. దీన్ని మొత్తము బాయిల్ అయినటప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత మనకి అద్దిరిపోయే తెలంగాణ స్పెషల్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నాకు నచ్చింది అనుకుంటున్నాను మీకు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.